పెద్దమల్లారెడ్డి చెరువు వలుగుపోతుంది. ఇంత ఉధృతంగా ప్రవహిస్తున్న వలుగుపోవడం ఇదే మొదటిసారి. పెద్దమల్లారెడ్డి పెద్ద చెరువు ఉధృతంగా ప్రవహిస్తుంది, వలుగుపోతుంది చెరువు. ఉధృతంగా ప్రవహిస్తుంది పెద్దమల్లారెడ్డి పెద్ద చెరువు వలుగుపోతుంది. పెద్దమల్లారెడ్డి పెద్ద చెరువు. ఇసన్నపల్లి రోడ్డు మొత్తం దిగ్బంధం.
ఇది ఎల్లారెడ్డి నియంత్రణ ప్రధాన రహదారి. ఇక్కడ వంతెన తెగిపోయింది. ఎలాంటి సూచనలు లేవు. దయచేసి వచ్చేవాళ్ళు ప్రయాణికులు ఇబ్బంది పడొద్దని చెప్పి ఆపుతున్నాం. ఇక్కడ వేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.